T twenty ప్రపంచ కప్లో గ్రూప్ ఏ, గ్రూప్ బిల్లో సూపర్ ఎయిట్కి ఏ టీమ్స్ వెళ్తాయి అనగానే టక్కున చెప్పేయచ్చు. కానీ గ్రూప్-సి పరిస్థితి మాత్రం అలా లేదు. న్యూజిలాండ్, వెస్టిండీస్లతో పాటు షార్ట్ ఫార్మాట్లో బలమైన ఆఫ్ఘనిస్తాన్ కూడా ఈ గ్రూప్లోనే ఉంది. కాబట్టి గ్రూప్-సిలో త్రిముఖ పోరు నెలకొనే అవకాశం ఉంది. ఈ గ్రూప్లో ఏ జట్లు ఉన్నాయి, వాటి బలాలు బలహీనతలు ఏంటి? ఒకటి వెస్టిండీస్. టీ ట్వంటీల్లో వెస్టిండీస్ జట్టు ఎప్పుడూ బలంగానే కనిపిస్తుంది. ప్రపంచంలోని అన్ని క్రికెట్ లీగుల్లో వెస్టిండీస్ ఆటగాళ్లదే హవా నడుస్తూ ఉంటుంది. వీరు ఇంతకుముందు ఒకసారి t20 world cup కూడా గెలిచారు. ఆల్రౌండర్లు, భారీ హిట్టర్లతో వెస్టిండీస్ చాలా స్ట్రాంగ్గా ఉంది. Rovman Powell, Shimron Hetmyer, Nicholas Pooran, Andre Russell, Romario షెపర్డ్లతో భయపెట్టే బ్యాటింగ్ ఆర్డర్ వీరి సొంతం. కానీ ఆటలో కన్సిస్టెన్సీ లేకపోవడమే మైనస్. ఏదేమైనప్పటికీ ఈ ప్రపంచ కప్ హాట్ ఫేవరెట్స్లో వెస్టిండీస్ కూడా ఒకటి. సెకండ్ టీం వచ్చేసి New Zealand. Two thousand twenty two T twenty World Cup స్క్వాడ్తో పోలిస్తే two thousand twenty four T twenty World Cup స్క్వాడ్లో న్యూజిలాండ్ చాలా తక్కువ మార్పులు చేసింది. ఆ జట్టు కూర్పే న్యూజిలాండ్ బలం. పేపర్పై న్యూజిలాండ్ టీం చాలా బలంగా కనిపిస్తుంది. బ్యాటింగ్లో Kane Williamson, Finn Allen, Devon Conway, Mark Chapman, Rachin Ravindra జట్టుకు కీలకంగా మారనున్నారు. బౌలింగ్లో Trent Boult, Tim Southee, Mitchell Santner, Lockie Ferguson ఇలా అంతా ఎక్స్పీరియన్స్ ఉన్నవారే కనిపిస్తున్నారు. న్యూజిలాండ్ సూపర్ ఎయిట్కు చేరాలంటే సంచలనం నమోదవకుండా చూసుకుంటే చాలు. మూడో జట్టు ఆఫ్ఘనిస్తాన్. అంతర్జాతీయ టీ ట్వంటీ ర్యాంకింగ్స్లో ప్రస్తుతం ఆఫ్ఘనిస్తాన్ పదో స్థానంలో ఉంది. దీన్ని బట్టి వారు భారీ విజయాలు సాధించగలరని ఆశలు పెట్టుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. పాకిస్తాన్ జట్టుపై వీరు ఏకంగా సిరీస్ కూడా గెలిచారు. రషీద్ ఖాన్, రహమానుల్లా గుర్బాజ్, మహమ్మద్ నబీ, ముజీబుర్ రహమాన్, నవీనుల్ హక్ ఇలా ఐపీఎల్లో అద్భుతంగా రాణించిన వారు ఆఫ్ఘనిస్తాన్ జట్టులో ఉన్నారు. ఇబ్రహీం జద్రాన్, అజ్మతుల్లా ఒమర్జాయ్ బ్యాటింగ్లో అద్భుతంగా రాణిస్తున్నారు. ఫోర్త్ టీం వచ్చేసి ఉగాండా. ఆఫ్రికన్ రీజియన్ క్వాలిఫైయర్స్లో గెలిచి టోర్నమెంట్లో అడుగుపెట్టింది ఈ జట్టు. ఉగాండా ఆడిన చివరి నలభై తొమ్మిది మ్యాచ్లో ఏకంగా నలభై ఒక్క విజయాలు సాధించింది. ఈ జట్టుపై ఎవరికీ పెద్దగా అంచనాలు లేవు. కానీ టీ ట్వంటీల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం కాబట్టి ప్రత్యర్థులు జాగ్రత్తగా ఉండవలసిందే. ఫిఫ్త్ టీం వచ్చేసి పపువా న్యూగినియా. ఉగాండాలోనే పపువా న్యూగినియా కూడా క్వాలిఫైయర్స్ ద్వారా టోర్నీలో అడుగుపెట్టింది. క్వాలిఫైయర్స్లో ఆడిన ఆరు మ్యాచ్ల్లోనూ ఈ జట్టు విజయం సాధించింది. జట్టులో ఆల్రౌండర్లు ఉండడం వీరి బలం. మరి టోర్నమెంట్లో వీరు ఏమైనా సంచలనం సృష్టిస్తారేమో చూడాలి.